హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు పరమేశ్వర కలెక్షన్లో తీసుకునే జ్యువెలరీ ఐటమ్ చూపిస్తున్నాను అండి. ఓన్లీ onlineshopping అనమాట. వీళ్ళకి వాట్సాప్ గ్రూప్ ఉంది, అలాగే యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది. మనకి ఏది కావాలంటే అలాంటి మోడల్స్ ఉన్నాయండి. మోడల్స్ బీడ్స్ ఉన్నాయి, క్రిస్టల్ స్టోన్స్ ఉన్నాయి. మనకి నెక్ సెట్ కావాల్సింటే లాంగ్ ఉన్నాయి, షార్ట్ ఉన్నాయి. చాలా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. బుట్టాలు ఉన్నాయి, వడ్డానం ఉంటుంది. మనకి ఏ మోడల్స్ కావాలంటే ఆ మోడల్స్ అన్నీ ఉంటాయండి వీళ్ళ ఛానల్లో వచ్చేసి. వాళ్ళకు వీళ్ళ లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. మళ్ళీ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. నేను చాలాసార్లు చాలామంది తెప్పించాను అనమాట. ఎలా ఉన్నాయి ఏంటో నేను చూద్దామా మరి. ఇప్పుడు చాలా బాగుంటాయండి. నాకైతే మంచి క్వాలిటీతో అనిపిస్తాయి. రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. మరి కాస్ట్ అయితే ఎక్కువ లేవు. ఇందులో బ్యాంగిల్స్ ఒకటి కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తాయి, కానీ మిగతావన్నీ కూడా చాలా చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి. వేరే వేరే ఇప్పుడు చాలామంది ఉన్నారు కదా సెల్లర్స్ అంతా, వాళ్ళ దగ్గర చూశాను. కానీ ఇన్స్టాలో కూడా చాలామంది పెట్టారు, కానీ కాస్ట్ ఎక్కువగా అనిపించాయి. కానీ వీళ్ళ దగ్గర చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నా ద్వారా అయినా వెళ్ళొచ్చు. నాకు మెసేజ్ ద్వారా పెట్టినా కూడా నేను తెప్పిస్తానండి. నా అడ్రస్కైనా తెప్పిస్తాను. మీరు నాకు అడ్రస్ సెండ్ చేశారంటే ఆ అడ్రస్కైనా తెప్పిస్తాను అనమాట. ఎలా అయినా తెప్పిస్తాను. చూడండి, ఇది వచ్చేసి డాలర్ అనమాట. ఇలా ఉంది, ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఈ డాలర్ వచ్చేసి మనం ఏ దాంట్లోకైనా మళ్ళీ వేసుకోవచ్చు అండి. ఇలా హుక్ ఇచ్చారు చూడండి, వెనక వచ్చేసి హుక్ వస్తుంది. ఈ హుక్ అనేది తీసి మళ్ళీ మనం వేరే దాంట్లోకి వేసుకోవచ్చు. క్రిస్టల్ స్టోన్స్ లేకైనా వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి తేనె పూసలు, మనకు బియ్యం గింజ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. మోడల్ వచ్చేసి చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. సైజ్ వచ్చేసి చిన్న సైజే ఉంది. సైజు ఎంత సైజ్ అనేది నాకు క్లారిటీగా గుర్తులేదు, తెలియదు, కానీ సైజ్ అయితే చిన్నగా ఉంటుంది. వేసుకున్నప్పుడు లుక్ ఎలా ఉంటుంది అని కూడా చూపిస్తాను. కమ్మలు కూడా చాలా బాగా వచ్చాయండి. డాలర్ ఎలా వచ్చిందో సేమ్ కమ్మలు కూడా అలాగే వచ్చాయి. లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు చూడండి. కమ్మలకు వచ్చేసి చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు. క్లారిటీ కనిపిస్తుంది కదా. పైన వచ్చేసి గ్రీన్ స్టోన్ అన్నమాట. కింద ఇదంతా కూడా వైట్ స్టోన్ వచ్చింది. మధ్యలో రెడ్ స్టోన్స్ వచ్చాయండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. లక్ష్మీ ఈ దేవికి ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసి చిన్న స్టోన్స్ వచ్చాయండి. డైమండ్ స్టోన్స్ ఎలా వచ్చాయి అలా వచ్చాయి అనమాట. చాలా బాగుంది, క్లారిటీగా ఉన్నది. పెట్టుకుంటే కూడా మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది. నేను పెట్టుకుని కూడా సైడ్కి పెడతాను, చూసేయండి. పిక్ వచ్చేసి చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా స్క్రూ సిస్టమ్ చూడండి. బ్యాక్ సైడ్ ఇలా వస్తాయి చూడండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. కమ్మ వచ్చేసి చాలా బాగున్నాయండి. చాలా బిగ్ సైజ్ వస్తాయి. పార్టీ వేర్ లుక్ వస్తుంది. వేసుకున్నా కూడా మంచి లుక్ ఉన్నాయండి. డాలర్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది చూడండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. ఇవి వేరే వాళ్ళకి కావాలంటే తెప్పించారనమాట. వాళ్ళకి పంపించాలి, వాళ్ళ ఊరికి పంపించాలి. లుక్ అయితే చాలా బాగుంది. వేసుకున్న కూడా మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది. శారీలకి అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇంకొక సెట్ అండి. 2 సెట్స్ తెప్పించాను వాళ్ళకి.
ఇవి వచ్చేసి మోనాలిసా బీడ్స్ అండి. చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది. ఈ డాలర్ కూడా కొంచెం బిగ్ సైజ్ వచ్చింది. ఈ డాలర్ అయితే ఏం వేరే దాంట్లోకి వేసుకోవడానికి లేదు. ఏమంటే ఈ కొండలు కొంచెం తీసేసి వేసుకోవచ్చు, వేరే దాంట్లోకి వేసుకోవచ్చు. ఇట్లా మనం వేరే దాంట్లో కూడా వేసుకోవడానికి ఇచ్చారు, హుక్ ఇచ్చారు. కానీ ఇదంతా ఈ సెట్ అంతా ఊడివీకి వేసుకోవాల్సి వస్తుంది. అదొకటి కొంచెం మైనస్ అనిపిస్తుంది. ఈ బీడ్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ డాలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఇక్కడంతా లక్ష్మీదేవి అమ్మవారు బిగ్ సైజ్ వచ్చారు. ఈ చుట్టూ అంతా కూడా చిన్న స్మాల్ సైజులో వచ్చారు చూడండి లక్ష్మీదేవి అమ్మవారు. ఇప్పుడు ఏ దానికైనా లక్ష్మీదేవి అమ్మవారు వస్తున్నారండి. లేదంటే గణపతి, లేదంటే రాధాకృష్ణులు, ఇలా క్రిస్టల్ స్టోన్స్కి కానీ మోనాలిసా బీడ్స్కి కానీ చాలా మంచి మంచి డాలర్స్తో ల్యాకెట్స్తో వస్తున్నాయి. అడ్జస్టబుల్ చేసుకోవడానికి మనకి ఇలా లాకెట్ ఇవి ఇచ్చారు చూడండి. చైన్ వచ్చేసి కొంచెమే ఒక 2-3 ఇచ్చారండి. ఒక 3 మాత్రమే ఇచ్చారు అడ్జస్టబుల్ చేసుకోవడానికి. చూడండి కనిపిస్తుంది, 3 మాత్రమే ఇచ్చారండి. డాలర్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. డాలర్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. ఎక్సలెంట్గా ఉంది కూడా, చాలా బాగుంది. స్మూత్గా ఉంటుంది. వేసుకున్నా కూడా అసలు మనకు ఒత్తుకోవడం కానీ అట్లా ఏమి ఉండదండి. చూడండి ఇలా ఉంటుంది. దగ్గర నుంచి కూడా చూపిస్తూ ఉన్నాను చూడండి ఎలా ఉంది ఏంటి అనేది తెలుస్తుంది మీకే. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ రెండు కూడా చాలా బాగున్నాయండి. నాకైతే ఈ లాకెట్ ఇంకా బాగా నచ్చింది. వైట్ దానిలో లాకెట్ ఇది లైట్ వెయిట్ ఉంటుందండి, వెయిట్ కూడా ఉండదు. ఇది వచ్చేసి వెయిట్ ఉంటుంది. డాలరే కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంది. ఈ పూసలు కూడా మోనాలిసా బీడ్స్ కాబట్టి ఇవి కూడా ఇంకొంచెం వెయిట్గానే ఉంటాయి. వేసుకున్న కూడా సింగిల్గా ఉంటుంది. మనం ఒక చైన్ వేసుకుని ఇది ఒకటి వేసుకున్నామంటే మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది. లేదంటే చిన్నపిల్లల అమ్మాయిల లంగా ఓణి మీదకైతే సింగిల్గా ఇది ఒకటైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వీళ్ళకి సంబంధించినవి కొన్ని పిక్స్ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. చాలా చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి అండి. మీరు తెప్పించుకోలేము అనుకుంటే నా ద్వారా అయినా కూడా తెప్పించుకోవచ్చు అండి. చాలా బాగుందండి. వీటికైతే కమ్మలు అయితే ఏం రాలేదండి, ఓన్లీ డాలర్ ఇది మాత్రమే వచ్చాయి. వీటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. అలాగే ఇవి వచ్చేసి క్రిస్టల్ పూసలు అండి. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ప్యాక్ ఆఫ్ 4 వచ్చాయి, ఒక డాలర్ వచ్చిందనమాట. ఒకటి మాత్రమే వేసుకున్నది పిక్ యాడ్ చేస్తాను చూడండి. డాలర్ కూడా సేమ్ అదే ఇందాక చూపించాను కదా లక్ష్మీదేవి డాలర్, అదే డాలరే కానీ చిన్న సైజ్ వచ్చిందండి. ఇది చాలా క్యూట్గా ఉంది చూడండి, క్యూట్గా ఉంది, చాలా చిన్న సైజ్ అనమాట. దగ్గర నుంచి కూడా చూపిస్తూ ఉన్నాను చూడండి. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు, కింద మూల వచ్చి ఇక్కడ అన్ని వైట్ స్టోన్సే వచ్చాయండి. ఇందులో ఎక్కడ రెడ్ కానీ గ్రీన్ కానీ అలాంటి కలర్స్ అయితే ఏం కలవలేదన్నమాట. కింద వచ్చేసి ఇవి ప్యూర్ వైట్ అయితే కాదని, ఇవి కొంచెం క్రీమీస్ వైట్ అనమాట. అంటే మనం క్రీమ్ కలర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. డాలర్ వచ్చేసి చాలా బాగుందండి. ఈ డాలర్ని మనం ఇట్లా ఓపెన్ చేసి కూడా కొంచెం ఇట్లా బయటకు లాక్కొని కూడా వేసుకోవచ్చు వేరే దాంట్లో కూడా. నేను వేసుకున్నది సైడ్ పెడతాను చూసేయండి ఒక పిక్. ఇంకా అన్నీ వేసుకొని అయితే చూపించలేదు, ఒకటి మాత్రం వేసుకున్నాను.
క్రిస్టల్ స్టోన్స్ అయితే చాలా బాగున్నాయి, షైనింగ్ కూడా చాలా బాగుంటాయండి వీళ్ళు. చూడండి, ఇవి రెడ్ అండి. 4 కలర్స్ వచ్చాయండి. మెరూన్ రెడ్ ఒకటి, రెడ్ ఒకటి, అలాగే గ్రీన్ ఒకటి, బ్లాక్ వచ్చింది. ఇవి కూడా వేరే వాళ్ళకండి. నేనైతే ఇంతవరకు ఒకటి కూడా ఏం తెప్పించుకోలేదు, కానీ వేరే వాళ్ళకి అందరికీ తెప్పించాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అందరూ మరీ మరీ కావాలంటున్నారు, తెప్పిస్తున్నాను అనమాట. నాకు వచ్చేసి ఒకటి క్రిస్టల్ స్టోన్స్వి తెప్పించుకున్నానండి, ఇద్దరం కలిసి తెప్పించుకున్నాము. ఫస్ట్ ఫస్ట్ అవే తెప్పించాను. తర్వాత ఇంకా మిగతా వాళ్ళు వేరే వాళ్ళు చూసి కూడా చాలామంది తెప్పించుకున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. ఈ చైన్ ఎక్కువగా ఉన్నది ఇంతకుముందు వచ్చేసి, కానీ ఇప్పుడు కొంచెం తగ్గించారని నేను ఇంతకుముందు కూడా చెప్పాను అనమాట మేడంకి. కొంచెం ఈ చైన్ తక్కువగా వస్తే బాగుంటుంది అని అడుగుతున్నారు అని కొంచెం చైన్ అయితే తగ్గించారు. ఈ స్టోన్స్ కూడా కొంచెం పైకే ఉంటాయండి, మరి అంత ఎక్కువ ఉంటే ఇక్కడికి వస్తాయన్నమాట. ఒకటి వేసుకొని చూపిస్తాను. ఇందులో కూడా చూడండి 4 కలర్స్ వచ్చాయి చూడండి. 4 కలర్స్, గ్రీన్ వచ్చింది, రెడ్ వచ్చింది, మెరూన్ రెడ్ వచ్చాయి చూడండి. Black, maroon red, green, red వచ్చిందనమాట. మంచి కలర్స్, షైనింగ్ కూడా మీకు తెలుస్తుంది కదా, ఇలా నేను పట్టుకుంటేనే షైనింగ్ ఎలా ఉంది ఏంటి అని తెలుస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఇది ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు, అసలు వాటర్లో పడినా కూడా ఏం కాదు. ఏంటి ఈ చైన్ ఉంటుంది, మనం వాటర్ తగిలితే కొంచెం తెల్లగా అయిపోతుంది, అందుకని మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. మనం వేసుకొని మళ్ళీ ఎక్కడైనా ఫంక్షన్ పోయి వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే ప్యాక్లో పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన బాక్స్ ఉంటుంది కదా, ఈ బాక్స్లో వేసుకున్నామంటే ఎన్ని రోజులైనా అలాగే ఉంటుందండి. అసలు కలర్ పోవు, ఏం పోవు, ఎప్పటికీ కొత్తలాగే ఉంటాయి. కొత్తవి ఎలా ఉంటాయి అలాగే ఉంటాయి. మనం చూసుకునే వాటిని జాగ్రత్తగా పెట్టుకునే దాన్ని బట్టి కూడా క్వాలిటీ ఎలా ఉంది ఏంటి, ఎన్ని రోజులు మన్నికి వస్తుందని కూడా తెలుస్తుంది అనమాట మనకి. ఈ రెడ్ అయితే ఒకటి వేసుకొని చూపిస్తాను చూడండి. మనం లాస్ట్ హుక్కు పెట్టుకుంటే ఇంతవరకు వస్తుందండి చైన్. డాలర్ వేసుకున్నప్పుడు చూడండి, మీకు డాలర్ వేసుకొని కూడా చూపిస్తాను. ఈ డాలర్ అనేది కొంచెం ఇట్లా ఓపెన్ చేసుకొని ఇలా ఎక్కించుకోవచ్చు. చూడండి, ఇలా ఎక్కించుకున్నామంటే ఇలా కనిపిస్తుందండి. చాలా బాగుంది కదా, మంచి లుక్ వస్తుంది. శారీలకైతే ఇంకా బాగా కనిపిస్తుంది, డ్రెస్సులకి అంత ఎక్కువగా కనిపించలేదు. కానీ చున్నీ వేసుకొని చూపిస్తాను చూడండి. వేసుకుంటే ఇలా ఉంటుందండి. చున్నీ వేసుకొని చూపిస్తే మంచి క్లారిటీ కనిపిస్తుంది కదా మీకు, అందుకని చాలా బాగుంది చూడండి. మంచి లుక్ వస్తుంది అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది కదా.
ఇవి అన్నీ 4 కలర్స్ వచ్చాయండి. ఇవన్నీ ఒకరోజు, నిన్న ఒకటి, ఈరోజు ఒకటి, ఆ ఎల్లుండి ఒకటి అలా వచ్చాయండి. వెంట వెంటనే అన్నీ ఒకటే రోజే రాలేదు. అన్నీ అయితే అన్నీ ఒకటే రోజే ఆర్డర్ చేశాను. కానీ అన్నీ ఒకటి ఒకటి ఒకటి, కొన్ని వెనక పెట్టినట్టు ముందు వచ్చాయి, ముందు పెట్టినట్టు వెనక వస్తున్నాయి. ఇవి వచ్చేసి ఇంకొక సెట్ అండి. ఇవి కూడా నేను లాస్ట్లో పెట్టాను, కానీ ఇవే ముందు వచ్చాయి. ఇంకా మా అక్క కోసం పెట్టినవి ఇంకా బ్లాక్ బీడ్స్ పెట్టాను, అవి రాలేదండి, ఎందుకో ఇంకా లేట్ అవుతూ ఉంది. వేసుకుంటే మంచి లుక్ వస్తుంది కదా. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 24 సైజ్ పెట్టానండి. ఇవి మా వదిన కోసం అని తీసుకున్నాను, కానీ ఇవైతే నాకే ఎక్కట్లేదు, మా వదినకు ఎక్కుతాయో లేదో తెలియదు. అందుకని ఇవి రిటర్న్ పెడదామంటే వాళ్ళు తీసుకోవట్లేదు. కాబట్టి ఇక్కడే నేను వేరే వాళ్ళకి ఎవరికైనా సేల్ చేసి తర్వాత తెప్పియాల్సి వస్తుంది. 26 పెడితే ఈసారి 24కి వస్తుంది. ఇది ఎందుకంటే ఈ ఎడ్జ్ అనేది ఇట్లా వస్తుంది చూడండి, లోపల వచ్చేసి లోతుగా ఉంది, ఈ ఎడ్జ్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. అందుకని ఇవి ఎక్కట్లేదండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. గోల్డ్ ఎలా ఉన్నాయి సేమ్ అలాగే ఉన్నాయి, కానీ నాకైతే ఎక్కట్లేదండి. చూడండి చూపిస్తాను, ఇట్లా ఎక్కించుకుంటున్నా కూడా ఎక్కట్లేదు, చాలా టైట్గా ఎక్కుతున్నాయి చూడండి, అసలు ఎక్కట్లేదు, చాలా టైట్గా ఉన్నాయి. 24 అని పెట్టాను. ఈ ఎడ్జ్ వచ్చేసి ఇలా వచ్చాయి కాబట్టి ఎక్కట్లేదండి. అందుకని ఇవి వేరే వాళ్ళకి ఎవరికన్నా అమ్మేసి మేము మళ్ళీ తెప్పియాల్సి వస్తుంది. వాళ్ళు ఎక్సైజ్ అయితే ఏదైనా డ్యామేజ్ వస్తే తీసుకుంటాం మేడం, తర్వాత లేదంటే తీసుకోమని అంటున్నారు. అందుకని ఇవి ఇక్కడే ఎవరికన్నా అమ్మేయాల్సి వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు, ఇక్కడ గ్రీన్ వచ్చింది, ఇక్కడ పింక్ వచ్చింది అనమాట. స్టోన్స్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సింగిల్గా మనం గాజుల మధ్యలో ఒకటి వేసుకున్నామంటే చాలా, లేదంటే ఇట్లా సింగిల్గా ఒకటి వేసుకున్నా కూడా చాలా మంచి లుక్ వస్తుంది. అలాగే బ్లాక్ బీడ్స్ అయితే చాలా చాలా బాగుందండి. వేసుకున్నా కూడా మంచి గోల్డ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది, చాలా బాగుంది చూడండి. లక్ష్మీదేవి అమ్మవారే వచ్చారు. నేనైతే సెల్లో చూసినప్పుడు ఏమంత బాగాలేదు అనిపించింది, కానీ రియల్గా వచ్చిన తర్వాత మంచి గుడ్ క్వాలిటీతో ఉందండి, చాలా బాగుంది. వేసుకున్న అసలు గోల్డ్దా ఇది అన్నట్లు చూస్తారనమాట. చాలా బాగుంది, మంచి డిజైన్ వచ్చింది, చాలా ఎక్సలెంట్గా ఉంది. డాలర్ కూడా చాలా బాగుంది చూడండి. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి కింద మువ్వలు వచ్చి ఇలా వచ్చాయి. చైన్ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి 28 సైజ్ అండి. వేసుకుంటే ఎంతవరకు వస్తుందో చూపిస్తాను. ఇవన్నీ కూడా ఇలా వచ్చాయి చూడండి. మనకు గోల్డ్ చైన్కి ఎలా వస్తాయి సేమ్ అలాగే వస్తాయి అన్నమాట. ఇవన్నీ ఇలా వస్తాయి, చాలా బాగుందండి.
చూడండి, వేసుకుంటే ఇంతవరకు వస్తుందండి. నాకైతే ఇంతవరకు వస్తుంది. ఇది సెట్ అవుతుందండి. మరీ ఎక్కువ 30 సైజ్ అయితే పైకి వస్తుంది. ఇది 28 అయితే 26 అయితే పైకి వస్తుంది, అంత బాగుండదు. 28 కరెక్ట్ సైజ్ సరిపోయింది, చాలా బాగుంది. లుక్ కూడా చాలా బాగుంది చూడండి. వేసుకుంటే కూడా మంచి లుక్ వస్తుంది. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. మనం ఇది ఒకటి నల్ల పూసలు వేసుకొని చైన్ వేసుకొని ఇది కొంచెం పైకి పెట్టుకున్నామంటే ఇంకేం కావటం అండి. ఇలా వేసుకున్నామంటే ఇంకేం కావటం అండి. చాలా బాగుంటుంది, మంచి లుక్ వస్తుంది. ఇంకొకటి రావాలండి, మా అక్క కోసం పెట్టాను, ఇంకో వేరే అమ్మాయి కోసం ఇంకో నల్ల పూసలు పెట్టాను. ఒక 2 జతలు రావాలన్నమాట. మిగతావన్నీ వచ్చేసినాయి. ఇంకా ఎవరి వాళ్ళకి డిస్పాచ్ చేయాలి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. గాజులు ఒకటి ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేసి మళ్ళీ నేను ఆర్డర్ పెట్టాల్సి వస్తుంది. చాలా బాగుంది చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది డాలర్ అంతా కూడా. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. బ్యాక్ సైడ్ డాలర్ వచ్చేసి ఇంక ఈ చైన్ అంతా ఇలాగే ఉంటుందండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. ఈ వీటిపైన డిజైన్ కూడా వచ్చిందండి. ఈ గుండ్ల పైన డిజైన్ వచ్చిందనమాట. సెల్లో అయితే కెమెరాలో క్యాచ్ చేయట్లేదు కానీ చాలా మంచి డిజైన్ వచ్చిందండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. కనిపిస్తుందో లేదైతే నాకు క్లారిటీగా తెలియదు కానీ చాలా బాగుంది డిజైన్ కూడా. ఈ స్టోన్స్ ఇవి వచ్చాయి కదా, మధ్యలో గోల్డ్ స్టోన్స్ వచ్చాయి కదా, ఈ స్టోన్స్ వీటికి చాలా మంచి డిజైన్ ఉంది. చాలా బాగుందండి ఈ బ్లాక్ అయితే. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా చాలా బాగున్నాయి కానీ నాకైతే ఎక్కట్లేదు. ఇంకా మా వదిన కూడా ఎక్కవు, అందుకని ఇవి రిటర్న్ పెట్టి మళ్ళీ వేరేటివి తెప్పియాలి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి ఎక్స్చేంజ్ అయితే తీసుకోము, మేము కరెక్ట్ సైజే పంపించాము కాబట్టి మీరు ముందుగానే సైజ్ చూసి పెట్టుకోవాలి కరెక్ట్గానే అన్నారు. అందుకని ఇవి ఇక్కడే వేరే వాళ్ళకి ఎవరికన్నా అడిగాను, అవి తీసుకోవండి అని. చూడాలి తీసుకుంటారో లేదో, లేదంటే ఇవి ఇలాగే మిగిలిపోతాయి, నాకు మనీ లాస్ అవుతుందండి. నాకు సరిపోతే నేనైనా ఉండించుకునేదాన్ని, కానీ నాకైతే సరిపోవట్లేదండి. ఇంకా గమ్ ఏమన్నా వీటిని పిక్స్ సైడ్కి పెడతాను, చూసేయండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీటికి సంబంధించిన ఇంకా కొన్ని పిక్స్ అన్నీ కూడా నాకు వాట్సాప్కి వస్తూ ఉంటాయి. వాళ్ళకి లింక్ ఉన్నాయి, ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాట్సాప్ లింక్ ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా ఇస్తాను. తప్పకుండా మీకు ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చండి. మీరు తెప్పించుకోలేము డైరెక్ట్ అనుకుంటే నా ద్వారా అయినా మీరు తెప్పించుకోవచ్చండి. ఎక్సలెంట్గా ఉంటాయి. మరి నా వీడియో నచ్చింది అని వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. ఓకే మరి బాయ్.